Rythu Bharosa పథకం అమల్లో భాగంగా తొలుత ఎకరం విస్తీర్ణం వరకున్న సాగు భూములకు తెలంగాణ ప్రభుత్వం పెట్టుబడి సాయం విడుదల చేసింది. ఫిబ్రవరి ఐదవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు పాయింట్ మూడు లక్షల రైతుల బ్యాంకు ఖాతాల్లో ఐదు వందల ముప్పై మూడు కోట్లకు పైగా నిధులు జమ చేసింది. అయితే జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి రైతు భరోసా పథకాన్ని లాంఛనంగా ప్రారంభించిన సందర్భంగా ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఇరవై ఏడవ తేదీన నాలుగు లక్షల నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పదకొండు మంది రైతుల ఖాతాల్లో ఐదు వందల తొంభై మూడు కోట్లు జమ చేశారు. ఈ పథకం కింద ఇప్పటి వరకు ఇరవై ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల రైతులకు పదకొండు వందల ఇరవై ఆరు పాయింట్ యాభై నాలుగు కోట్లు పంపిణీ చేయబడ్డాయి. రాష్ట్రంలో డెబ్బై రెండు లక్షల మంది రైతుల వద్ద కోటిన్నర ఎకరాలకు పైగా వ్యవసాయ యోగ్యమైన భూములు ఉన్నాయి. ఈ భూములకి రైతు భరోసా నిధులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఫిబ్రవరి ఐదవ తేదీ ఎకరం వరకు ఉన్న భూమికి రైతు భరోసా నిధులు ఇవ్వగా, ఎకరం పైబడి రెండు ఎకరాల వరకు గల రైతులకు త్వరలోనే ఈ పథకం కింద నిధులను జమ చేయనున్నారు. రాష్ట్రంలో రెండు పాయింట్ ఐదు లక్షల ఎకరాల వ్యవసాయ యోగ్యమైన భూములు వ్యవసాయ యోగ్యం కానివిగా గుర్తించబడ్డాయి. రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, మేడ్చల్, మల్కాజగిరి జిల్లాలో రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల కోసం, ఇతర అవసరాలకు వినియోగిస్తున్న భూములపై ఫిర్యాదులు వచ్చాయి. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఇప్పటికే రైతు బంధు, రుణమాఫీ, రైతు బీమా పథకాలలో ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు, ఇరవై వేల ఆరు వందల పదహారు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్లు మరియు మూడు వేల కోట్లు చెల్లించింది. రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు లభించేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు.